హలో ఎవ్రీబడి, ఏంటండి విశేషాలు? అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి నేను kids hairstyles చూపిస్తున్నాను. ఇప్పుడు మా పాపకి అటు ఇటు కాకుండా ఉన్న హెయిర్ అనమాట, అటు షార్ట్ కాదు ఇటు లాంగ్ కాదు. సో ఇది చాలా చిరాకు పెట్టిస్తూ ఉంటుంది. మనం ఏ హెయిర్ స్టైలు వేయలేము, వేసిన హెయిర్ స్టైల్ ఎక్కువసేపు ఉండదు. అందుకనే నేను ఇలా వేస్తానన్నమాట మా పాపకి. కొన్ని కొన్ని పార్టీ hairstyles అనే చెప్పొచ్చు, డైలీ బేసిస్ మీద వేయలేము, ఇవి స్కూల్స్కి వాటికి పనికిరాదు. ఇష్టమైతే వేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం కాదు. కానీ ఇవి మోస్ట్లీ పార్టీస్కి లాంగ్ ఫ్రాక్స్ వేసినప్పుడు అందంగా ఉంటాయి, ఎక్కువసేపు ఉంటాయి. మనం ఊరికే ఊరికే సర్దుతూ ఉండకుండా స్టేబుల్గా అలా ఉంటాయి అన్నమాట హెయిర్ స్టైల్ అనేది. సో ఫస్ట్ హెయిర్ స్టైల్ వచ్చేసి పైన మనం తీసుకుంటాం కదా, పెద్దవాళ్ళని తీసుకున్నట్టే పఫ్ లాగా తీసుకొని అది వాటికి రబ్బర్ బ్యాండ్ పెట్టేశాను. సో పిన్స్ అంటే ఆగో కదా, అండ్ దానికి అటు నుంచి ఇటు నుంచి ఒక పాయ తీసుకొని పిన్స్ పెట్టేసి ఒక చిన్న హెయిర్ క్లిప్ పెట్టేశాను. ఇది చాలా స్టైలిష్గా ఉంటుంది అండ్ లాంగ్ ఫ్రాక్స్కి వాటికి చాలా అందంగా అనిపిస్తుంది. చూడండి ఇలా ఉంది, నచ్చిందా మీకు? నెక్స్ట్ వచ్చేసి సేమ్ హెయిర్ పఫ్ లాగా ముందు తీసుకొని మళ్ళీ రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తానమాట. పెట్టేసిన తర్వాత పక్క నుంచి ఒక మంచి పాయ తీసుకొని చిన్నగా అల్లుతాను. ఈ రబ్బర్ బ్యాండ్ ఎందుకు పెడతానంటే జస్ట్ మనలాగా పిన్స్ పెడితే అది ఆగదు పిల్లలకి కదా, ఊరికే ఊడొచ్చేస్తూ ఉంటుంది. లాంగ్ టైం ఉండాలంటే మనం రబ్బర్ బ్యాండ్స్ యూస్ చేయడమే బెటర్. సో ఇప్పుడు ఒక పాయ తీసుకొని దాన్ని చక్కగా అల్లేస్తాను. అల్లేసేసి వాటిని పిన్స్తో హోల్డ్ చేసి ఉంచుతాను అనమాట. ఇందాకటి హెయిర్ స్టైల్కి దీనికి తేడా ఏంటంటే మనం ఈ అల్లటం అనేది కొంచెం తేడాగా ఉంటుంది. దా దానివల్ల ఏంటంటే హెయిర్ క్లిప్ హెయిర్ క్లిప్ మోడల్లో వచ్చేస్తుంది ఆ అల్లిక అనేది. మనం ఏమీ ఎక్స్ట్రా హెయిర్ బ్యాండ్స్ అనేది పెట్టకపోయినా కూడా అందంగా కనిపిస్తుంది. కావాలంటే పెట్టుకోవచ్చు కూడా, జస్ట్ అబ్జర్వ్ చేయండి. ఈ పైన డిజైన్ ఉన్న హెయిర్ క్లిప్ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మనం పిన్స్ అయ్యి పెట్టేస్తాం, రబ్బర్ బ్యాండ్స్ వేస్తాం కదా, అవి చిరాగ్గా కనిపించకుండా ఈ హెయిర్ క్లిప్ అనేది పెట్టామంటే నీట్గా కనిపిస్తుంది, స్టైలిష్గా కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఇది మామూలుగా లాంగ్ ఫ్రాక్స్కి వాటికి సరిపోయే హెయిర్ స్టైల్ చెప్పాను ఇప్పుడు వరకు. ఇది డైలీ బేసిస్ మీద కూడా వేసుకోవచ్చు, స్కూల్ డ్రెస్సులకి ఇలాగా మామూలుగా ఫ్రంట్ అంటే మనం రబ్బర్ బ్యాండ్స్ పెట్టేసి రెండు పిలకలు వేసేస్తే ఫ్రంట్ బ్యాక్ ఊడొచ్చేస్తూ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ సర్దాల్సి వస్తుంది. అలా సర్దే పని లేకోకుండా నేను ఫ్రంట్ ఫస్ట్ ఒక చిన్న పాయ తీసుకొని దానికి రబ్బర్ బ్యాండ్ పెట్టి దాన్ని ట్విస్ట్ చేస్తాను అనమాట లోపలికి. ఇప్పుడు ఇలా చూపించినట్లు ట్విస్ట్ చేసేసి అది కదలకుండా మళ్ళీ పిన్ యాడ్ చేసేసి దాన్ని హెయిర్తో కవర్ చేసేస్తాను. సో that అది లూజ్ హెయిర్ వదిలేయచ్చు, అండ్ that ఎదర ఎక్స్ట్రా హెయిర్స్ అనేవి పడకుండా నీట్గా కనిపిస్తారు పిల్లలు. సో మధ్యలో పాయి తీసి వేయటానికి ఈ హెయిర్ స్టైల్ బాగుంటుంది. చూడండి, మా పెద్ద మేడం గారికి అప్పుడే బోర్ కొట్టేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది అనమాట చక్కగా దూతుంటే. ఈ హెయిర్ స్టైల్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. చూడండి, దగ్గరగా చూపిస్తాను. సో ఇలా ఉంటుంది ట్విస్టెడ్ హెయిర్ స్టైల్ లాగా. దట్టు అది మంచి పార్టీ లుక్ లాగా ఇస్తుంది అనమాట. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చక్కగా పాపిడి బిళ్ళలు అవి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది లెహంగాస్, క్రాప్ టాప్స్ వేసుకున్నప్పుడు. ఇదే హెయిర్ స్టైల్ని ఫ్రంట్ అలాగే ఉంచేసి బ్యాక్ హెయిర్ అంతా తీసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తాను. పెట్టేసినప్పుడు అది అదే మామూలు పిలకల స్టైల్లో వచ్చేస్తుంది, చిన్నపిల్లలకి వేసే రెండు పిలకల్లాగా. అండ్ that ఇది అస్సలు కదలదు, ట్రస్ట్ మీ, మార్నింగ్ వేస్తే ఈవినింగ్ దాకా కదలదు. బాగా అల్లరి చేసి పీకేసుకుంటే తప్ప పిల్లలు. అండ్ బ్యాక్ హెయిర్ కూడా లూజ్ అవ్వదు అనమాట. సో ఇది ఒక లైఫ్ సేవర్ అన్నట్లే నాకు ఈ హెయిర్ స్టైల్. నెక్స్ట్ వచ్చేసి ఇది నార్మల్గా పెద్దవాళ్ళకి వేసే హెయిర్ స్టైలే, బట్ ఎప్పుడైనా ఓపికండి వేసే టైం ఉంది అంటే ఇది పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. ఫ్రంట్ వచ్చేసి ఫ్రెంచ్ బ్రైడ్ లాగా అల్లేసేసి దానికి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తాను అనమాట. టూ సైడ్స్ అలా పెట్టేసేసి రబ్బర్ బ్యాండ్ పెట్టి ఆ రబ్బర్ బ్యాండ్ ఉన్న ఏరియాని బ్యాక్ ఆఫ్ the hair తీసేసుకొని పిన్ పెట్టేస్తాను కదలకుండా. ఇలాంటి హెయిర్ స్టైల్స్కి మోస్ట్లీ పిల్లలకి రెడీ అవ్వాలనే ఇంట్రెస్ట్ ఉండాలి, కదలకుండా కూర్చోవాలి. మా మేడం గారికి అయితే చాలా ఇష్టం, అందుకే ఇన్ని హెయిర్ స్టైల్స్ వేసినా అక్కడి నుంచి కదలకుండా చేపించుకుంది. ఇందాక చూపించిన బొంగరం మీలో ఎవరైనా చిన్నప్పుడు చేసి ఆడుకున్నారా? అది బంకమట్టితోనూ అగ్గిపుల్లతోనూ తయారు చేస్తారు. మా మామయ్య గారు తయారు చేసి పిల్లలకి ఇచ్చారనమాట. సో ఇది అవుట్పుట్ అయితే ఇలా వస్తుంది మొత్తానికి ఓవరాల్ లుక్. దీన్ని ఫ్రీ హెయిర్ స్టైల్ లాగా ఉంచుకోవచ్చు, లేదంటే ఇందాకట్లాగే రెండు పిలకలు వేసేసుకోవచ్చు. నేను వీటిని సరదాగా కొబ్బరి చెట్లు కొబ్బరి చెట్లు అని ఆడిస్తూ ఉంటాను అనమాట పిల్లల్ని. నెక్స్ట్ హెయిర్ స్టైల్ వచ్చేసి సైడ్ పాపిడి. అంటే ఫస్ట్ వచ్చేసి వితౌట్ పాపిడి వేసాము, నెక్స్ట్ వచ్చేసి మధ్య పాపిడికి, ఇది సైడ్ పాపిడికి. ఇది కూడా కొంచెం స్టైలిష్ లుక్ ఇస్తుంది. ఏదైనా స్టైలిష్ డ్రెస్ వేసుకున్నప్పుడు లేదంటే జీన్స్ అలా వేసుకున్నప్పుడు మనం పిలకలు వేయలేం కదా, సో ఇలాంటివి అయితే హెయిర్ పిచ్చిగా కనిపించకుండా ఉంటుంది, స్టైలిష్గా కూడా ఉంటుంది. సో అందుకే ఈ హెయిర్ స్టైల్ ప్రిఫర్ చేస్తాను కొంచెం మోడర్న్గా రెడీ అయినప్పుడు. ఇది కూడా సేమ్ ఫ్రంట్ కొంచెం ఎక్కువ పార్ట్ తీసుకున్న వైపు ఫ్రెంచ్ బ్రైడ్ వేసేసి దాన్ని రబ్బర్ బ్యాండ్ పెట్టేసి పిన్ అటాచ్ చేస్తాను కదలకుండా. సో అది రోజంతా ఆడినా కూడా కదలదనమాట. వెనకాల హెయిర్ ఒకటి కొంచెం కోమ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఈ హెయిర్ స్టైల్ వేయటానికి కూడా పిల్లలకి ఇంట్రెస్ట్ ఉండాలి అండ్ మనకి ఓపిక ఉండాలి. సరదాగా ఆట పట్టించానమాట మా పాపని, ఇలాగే ఉంచుతానని. అలాగే ఉంచుతావా మమ్మీ అనుకుంటా గోల్ చేసింది. సో ఇప్పుడు అది వెనక్కి పెట్టేసి టూ పిన్స్ అటాచ్ చేస్తాను ఇక కదలకుండా. ఈ పిన్స్ కనపడకుండా కూడా ఒక హెయిర్ బ్యాండ్ అనేది పెట్టేస్తాను. అది ఎలిగేటర్ క్లిప్స్ ఉంటాయి కదా, అవైతే పిల్లలకి కొంచెం ఇబ్బంది పెట్టుకోకుండా పెట్టేసేయచ్చు. అండ్ that ఇలాంటి హెయిర్ స్టైల్స్ క్యూట్గా ఫ్రాక్స్, మామూలు షార్ట్ ఫ్రాక్స్ మీదకి నాకు బాగా నచ్చుతాయి. అండ్ జీన్స్ వేసుకున్నా కూడా ఇలాగే వేస్తాను. చూసారు కదా ఎలా ఉన్నాయి hairstyles, నచ్చాయా మీకు?